Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Mudumala Ramesh Reddy. Mudumala Ramesh Reddy అంటే తెలియని వారు నెల్లూరు జిల్లాలో ఎవరు ఉండరు. ఎందుకంటే బీజేపీలోనే ఒక స్ట్రాంగ్ పిల్లర్గా ఉదయగిరి నియోజకవర్గానికి నిలబడి టికెట్ కోసం ఆశించి కూటమి ఏర్పడిన తర్వాత అతను టికెట్ నుంచి డ్రాప్ కావడం, సరే టికెట్ వేరే వాళ్ళకు రావడం, గెలవడం అన్నీ జరిగిపోయాయి. కానీ ముడుమాల రమేష్ రెడ్డి గారు ఏబీవీపీలో, అంటే బీజేపీ దాంట్లోనే దాదాపు 66 సంఘాలు ఉన్నాయి. ఏబీవీపీ కానీ, బజరంగ్ దళ్ కానీ, ఇటువంటి ఎన్నో సంఘాలు, 66 సంఘాలను ఏకతాటిపైకి తీసుకొని వచ్చి టీడీపీ గెలుపులో కీలక పాత్ర ఉదయగిరి నియోజకవర్గంలో పోషించాడని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ముడుమాల రమేష్ రెడ్డి గారు ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా టోర్నమెంట్స్ను ప్రోత్సహించారు. అంతేకాకుండా పేద విద్యార్థులకు ట్యూషన్స్ అని చెప్పి ఇక్కడే కాకుండా హైదరాబాద్లో కూడా చాలా వరకు హైదరాబాద్ కూడా తీసుకెళ్లి పేద విద్యార్థులను అక్కడ కూడా ఎడ్యుకేషన్ సిస్టంలో పూర్తిగా వాళ్ళను విజ్ఞానవంతులుగా తయారు చేసి ఈ ఉదయగిరిని మెట్ట ప్రాంతమైన నియోజకవర్గానికి కొద్దిమంది జాతిరత్నాలను అందించాలనే ఉద్దేశంతో ముడుమాల రమేష్ రెడ్డి గారు తీవ్ర కృషి చేశారు. అటువంటి వ్యక్తికి సముచిత స్థానం టీడీపీ దగ్గర నుంచి ఆహ్వానం రాలేదు, ఎటువంటి ఇంతవరకు సంప్రదింపులు జరపలేదని ముడుమాల రమేష్ రెడ్డి గారి కార్యకర్తలైతేనేమి, అతని అభిమానులైతేనేమి చాలా వరకు నిరాశ నిస్పృహలతో ఉన్నారని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇకనైనా కూడా టీడీపీ అధిష్టానం ఆలోచించి ముడుమాల రమేష్ రెడ్డి గారిని పిలిపించి మరలా 2029లో గెలుపుకు ముడుమాల రమేష్ రెడ్డి గారు ఎంతో అవసరం ఉంటారు కాబట్టి అతనితో ఒకసారి సంప్రదించడం మంచిది. అతనితో ఒకసారి మాట్లాడితే టీడీపీ పార్టీ ఇటు కూటమి ఇంకా బలోపేతం అవుతుందనే ఉద్దేశం కూడా ముడుమాల రమేష్ రెడ్డి గారి వర్గీయుల్లో పూర్తి స్థాయిలో ఉంది. ఇక రాబో కాలంలో ఇటు ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కానీ, ఇటు పైన ఉండే చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ విధంగానైనా కానీ ముడుమాల రమేష్ రెడ్డి గారిని తీసుకొని కొద్దిగా పార్టీని బలోపేతంగా చేసుకునే విధంగా ఆలోచించాలి. కానీ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డ ముడుమాల రమేష్ రెడ్డిని పక్కన పెట్టేసి అతని గురించి ఎటువంటి ఆలోచన ఆలోచించకపోవడం చాలా వరకు దారుణం అని చెప్పి ముడుమాల రమేష్ రెడ్డి గారి వర్గీయులు భావిస్తూ ఉన్నారు. ముడుమాల రమేష్ రెడ్డి గారు అంటే బసినేనిపల్లి గ్రామంలో జన్మించి సీతారాంపురం మండలము, ఇటు ఉదయగిరి మండలాల్లో వైసీపీకి భారీ మెజార్టీకి రాకుండా అడ్డుకట్ట వేయడంలో కూడా ముడుమాల రమేష్ రెడ్డి ఏది 66 సంఘాలతో, బీజేపీ 66 సంఘాలతో ఏకమై, సరే ఒక్కొక్క సంఘం నుంచి 100 ఓట్లు గెలిచినా కూడా 66 సంఘాలన్నా కూడా ఒక్కొక్క సంఘం నుంచి 1000 ఓట్లు అట్ట 500 ఓట్లు అటు చీల్చినా కూడా దాదాపు 5-6 వేల ఓట్లు ముడిమాల రమేష్ రెడ్డి గారు సంపాదించి ఇచ్చిన ఒక నిధి అని చెప్పి కూడా వారి కార్యకర్తలు అయితేనేమి అభిమానులు అయితేనేమి భావిస్తూ ఉన్నారు. ఇకనైనా సత్వరమే చర్యలు తీసుకొని ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు కాకర్ల సురేష్ గారు కానీ ముడిమాల రమేష్ రెడ్డిని పిలిపించుకొని అతనికి ఏదో ఒక నామినేటెడ్ లేదు మంచి గుర్తింపు ఇస్తే ఇంకా బలోపేతం చేసి, ఒక యువకుడు కాబట్టి ఇంకా బలోపేతం చేసి పార్టీకే కృషి చేస్తాడు కానీ అతను పక్కకు పోయేవాడు కాదు. ఎంతోమంది అతన్ని ఎంతో ఆర్థికంగా ఎర్ర చూపించినా కూడా, ఎంతో పదవులు ఇస్తామని చెప్పినా కూడా పొరపాటున కూడా మాట తిప్పలేదు, మడం తిప్పలేదు. అదే బీజేపీకే కమిట్ అయ్యి అదే బీజేపీతో అడుగులు వేస్తూ ఉన్నాడు. ఇక వెంటనే కూటమి సభ్యులే ఆ సత్వర అనివార్య చర్యలను నివారించి నివారణ చర్యలు పాటించకపోతే కూటమికే భారీ స్థాయిలో దెబ్బ తగులుతుందని కూడా కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.